మీతోటి పంచుకుందామని. మీ కళ్ళు ఎలా ఉన్నాయంటే, నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో వంగేటి బీరు. ఈ ఫంక్షన్కు తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. గల్లు మన్న ఆ గ్లాసులో జల్లు మంది నా ప్రాణమే, మందు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా చేశాయిలే. వేపుతున్న ఆ చేపలే సునామీలే నా లోపలే, రోడ్డు మీద ట్రంకను డ్రైవర్ నన్ను వాడు ఆపలే. నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో పొంగేటి బీరు. ఇసుక సిపాయా నా బాటిల్ బాయా.
ఏంట్రా తాగొచ్చావా?
మైక్ దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఏంట్రా తాగొచ్చావా?
ఏ తాగి రాలే, వచ్చినాకనే తాగినా.
సరే కానీ ఫంక్షన్లో అందరూ ఉన్నారు, ఇక్కడ ఎవరూ తాగి రాలేదు, నువ్వు ఒక్కడివే తాగావు. చుట్టుపక్కల కనపడద్దు నాకు.
ఎవరు?
నువ్వే.
ఓకే, నేను ఈ చుట్టుపక్కల కనపడను, సెంటర్లో ఉంటా. కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి.
ఇక్కడ గుద్దితే ఇక్కడెట్లా పగులుద్దిరా?
ఇక్కడ గుద్దితే
ఇక్కడ ఎలా పగులుద్ది?
ఇక్కడ తాగితే ఏదంటే కదులుతుంది. అలాగే అనుకో. అయినా మీరు ఎవరు?
కళాకారులు రా. కళాకారులు అంటే నవ్వుతావేంట్రా?
నేను అంబాసిడర్ కారు చూసినా, ఇన్నోవా కారు చూసినా, మారుతి కారు చూసినా, ఈ కళాకారులు ఎదురు.
అరే కళాకారులు అంటే నటిస్తాం, పాడిస్తాం, ఆడిస్తాం, స్కిట్లు చేస్తాం.
అబ్బాయితో నేను పాడుతాను.
ఏది పాడు.
బ్రాంది విస్కీ రెండు నొక్క పోలికలుండు, బ్రాంది విస్కీ రెండు నొక్క పోలికలుండు, తాగి తాగి చూడ రుచుల జాడ వేరు, కప్పులందు చికెన్ పీసుల కిక్కు వేరయ్యా. మ్యాన్షన్ హౌస్ మామ, మ్యాన్షన్ హౌస్ మామ, తాగి తొందరగా పోదామా.
అరే సూపర్గా చేసావురా, కానీ నీకు మంచి భవిష్యత్తు ఉంది. కానీ ఇలా తాగితే చాలా నష్టాలు ఉన్నాయి నాన్న.
ఎప్పటి చూడు ఉచిత సలహా ఇస్తాడు, తాగితే నష్టాలు, తాగితే నష్టాలు. నష్టాలుంటే నేనెందుకు తాగుతా, లాభాలు ఉన్నాయి కాబట్టి తాగుతాను.
లాభాలా? అయ్యేంటో చెప్పరా బాబు, చెప్పు.
లెక్క పెట్టుకో. తాగినోని ఇంట్లో దొంగలు పడరు.
ఎందుకని?
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి. ఒకవేళ దొంగలు పడ్డా వాడి కానీ ఏం తీసుకుపోరు, ఉండే మొత్తం వాడే అమ్ముకొని తాగుతాడని.
అదెందుకని?
అరే ఇది అసలుది, తాగుబోతానికి ముసలితనం రాదు, మధ్యనే పోతాడు.
అదెందుకని?
అందుకని కళ్ళు తాగినట్టు కైలాసం పోతాడు, సారదాగిన స్వర్గం పోతాడు, ప్రయాణాలు బ్రహ్మలోకం పోతాడు, విసిగి తాగుతాడు విష్ణులోకం పోతాడు. నువ్వు తాగుతావా?
అసలు నాకు అట్టాడు ఏమీ తాగనురా.
ఏమి తాగకుండా యమలోకం పోతారా నీ ఎంకమ్మా.
వా.
అరే అలా తాగి తాగి మా ఇంటి పక్కన ఒకడు చచ్చిపోయాడు రా.
వాళ్ళు తాగి తాగి చనిపోలేదురా, లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిడు పిచ్చోడా.
వారిని తాగుబోతుడు చచ్చిన దానికి భలే వివరం చెప్పావు.
అంతేనా? నువ్వు మూసుకొని పక్క.
వస్తా.
హలో, ముత్యమల్లే మెరిసిపోయే మందు చుక్క, నోటికిట్టా తాకగానే అంత కిక్కా, బారే షటర్లు తెరిసిందిలే, నాటుకోడి స్టవ్ పై కూసుందిలే, ఊరే నాపై కూసిందిలే, నేను 90 వేస్తే నీకుందిలే. నీకుంది నా పక్కకు వచ్చినాక చెప్తా. వాళ్ళు భోజనాలకు పోతాను, నేను మందేయడానికి వేస్తా. Thank you అండి.
Thank you.